రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా?
చాలా బ్యూటిఫుల్గా వర్క్ చేస్తున్నారు. నాకు తెలిసి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో, అంటే నేను ఉండేది గొల్లపూడి, నా నెగిటివ్ ప్లేస్ మంగళగిరి కాన్స్టిట్యున్సీ, దుగ్గిరాల దగ్గర పేరకలపూడి. అక్కడికి వెళ్తుంటే దాదాపుగా పది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది దుగ్గిరాల టు వీర్లపాలెం కట్ట నుంచి. అక్కడ రోడ్డు మొత్తం అప్ అండ్ డౌన్స్ అంతా లెవెల్ చేసి రోడ్డు వర్క్ చేస్తున్నారు. అక్కడ వీళ్ళని కాదు, ప్రతి వాళ్ళకి అక్కడ నెంబర్ వన్గా వర్క్ జరుగుతుంది. అట్లానే నిన్న సంక్రాంతి పండుగ అయితే ఇటు పైకి కొన్ని ఊళ్ళు వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చే ప్రతి చోట గ్రామాల్లో వర్క్ జరుగుతుంది. మరి టెక్నికల్గా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలి. ఏది రోడ్లు వేయటానికి మరి అఫీషియల్గా అన్ని రూల్స్ ప్రకారం చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
అంటే సార్ ఇప్పుడు గత ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
అబ్బే అసలు గత ప్రభుత్వం ప్రభుత్వం కాదు అది. మీరు ఎన్నన్నా వేసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే దీనికి వచ్చి ఎంజాయ్ చేసినట్టుంది. ఏది రాజకీయాల్లోకి వచ్చాం, వాడికి వీడికి ఏదో చెప్పి ఫ్రెంచ్ డచ్ లాగా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు తప్పితే, వాళ్ళు వాళ్ళ పనే వాళ్ళ ఆలోచన తప్పితే అసలు న్యాచురల్గా ప్రజలకి ఏం కావాలి, ఏం అవసరం అనే ఆలోచన కానీ ఎక్కడా లేదు వాళ్ళది. అది అది హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి అసలు మీరు చెప్పవసరంలా. కాకపోతే చెప్పుకోవడం చేత కాదు కానీ మాకు వాళ్ళు మొత్తం వచ్చిన కాడి నుంచి వాళ్ళ పైన వాళ్ళలోనే ఉన్నారు.
సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళి ఈరోజు రాష్ట్రంలో కంపెనీలు పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఎంతసేపు మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే గవర్నమెంట్ ద్వారా ప్రజలకు ఉపయోగపడుద్ది, మన రాష్ట్రానికి ఉపయోగపడుద్ది, ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే నిధులు కానీ స్టేట్ గవర్నమెంట్ వచ్చే కానీ, ప్లస్ దాదాపుగా నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్ లోపే అన్ని ఫౌండేషన్స్ స్టార్ట్ అవుతాయి. రాజధాని కాడి నుంచి రాజధానిలో వర్కులు కానీ బయట కానీ, అట్లాగే బీపీసీఎల్ రిఫైనరీ బందర్ నుంచి నెల్లూరు సైడ్కి వెళ్ళింది, అట్లాగే వైజాగ్ సైడు, ఎన్నిటిని ఫౌండేషన్ స్టార్ట్ అయినాక అసలు ప్రతి వాడికి వర్క్ చేసుకో అంటే లోకల్ కానీ బయట కానీ వర్క్స్ కానీ, వర్క్ అంటే ఈ వర్క్ కాదు, గవర్నమెంట్ సైడ్ అన్నీ చాలా డెవలప్మెంట్ సోర్సెస్ ఉంటాయి. అది హండ్రెడ్ పర్సెంట్. ఇక దాని గురించి లోకేష్ గారు కాదు, అసలు ప్రతి ఈవెన్ దో ఎన్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ chandrababu naidu గారు అందరిని మానిటర్, janasena తో ఇంక్లూడింగ్ అందరిని కలిపి మానిటర్ చేసి వర్క్ చేస్తున్నారు. కార్యకర్తలతో వీళ్ళందరికీ ఉంటుంది ఏంటంటే రాగానే గబగబా కావాలంటే ఏది అవ్వదు, ప్రాసెస్ అయితే కదా.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు వచ్చి గవర్నమెంట్ ఆరు నెలల పైనే దాటుతుంది, ఏం చేయట్లేదు అది ఇది అని.
రెండు ఏం చేయటం అంటే ఏంటి, వాళ్ళకి ఏం కనపడుతుంది, వాళ్ళకి వాళ్ళ మనసులో వాళ్ళకి వాళ్ళకి వాళ్ళలాగా దోసుకోవడం కనపడుతుంది కాబట్టి వాళ్ళకి ఆలోచన వస్తుంది తప్పితే అదేం లేదు. హండ్రెడ్ పర్సెంట్ పని జరుగుద్ది.